జగన్మోహన్ రెడ్డి గారు మొన్నటి వరకు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రజల అదృష్టమో ఆయన దురదృష్టమో తెలియదు కానీ పాపం నూట యాభై ఒక్క సీట్లు గెలిచిన అంతకుముందు ఎన్నికల్లో గెలిచిన వ్యక్తి మధ్యలో ఐదెగిరిపోయి పదకొండు సీట్లకే పరిమితమయ్యారు నీకు ప్రతిపక్ష హోదా కూడా లేదు అని చెప్పి అతన్ని ప్రజలు తగిన గుణపాఠం చెప్పారు ఆయనకి నెత్తి మీద కొట్టి కూర్చోబెట్టారు ఒక పక్కన ఆయన ఆయనకి అనుంగు శిష్యుడు విజయసాయి రెడ్డి గారు వీళ్ళిద్దరి అనుబంధం ఏ వన్గా పదకొండు కేసుల్లో ముద్దాయి జగన్మోహన్ రెడ్డి గారు పాత్రికేయ సోదరులు కూడా ఈరోజున కొంచెం ఒక డిఫరెంట్ ప్రెస్ మీట్ మీరు కూడా కొంచెం మా రిస్క్ రావాలా తప్పు తప్పు ఒప్పును ఒప్పును చెప్పాలా పాత్రికేయు సోదరులు కూడా ఏ వన్ జగన్మోహన్ రెడ్డి గారు పలు కేసుల్లో ముద్దాయి ఆయన పదకొండు కేసుల్లో ఛార్జ్ ఉన్నది ఆయన మీద రెండు వేల పన్నెండులోనే ఛార్జ్ షీట్లు వేశారు అంటే పన్నెండు సంవత్సరాల క్రితం పదకొండు కేసుల్లో ఛార్జ్ షీట్లు ఎదుర్కొంటున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు మొన్నటి వరకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఈనాడు శాసనసభ్యుడిగా మిగిలాడు ఏటు విజయసాయి రెడ్డి గారు గౌరవ పెద్దల సభా సభ్యుడు ఆయన అంటే రాజ్యసభ సభ్యుడు మన రాజ్యాంగం ప్రకారం డాక్టర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం పెద్దలు మంచి రికార్డు ఉన్నవాళ్ళు నీతివంతమైన జీవితాన్ని గడుపుతున్న వాళ్ళు గడుపుతున్న వాళ్ళు లోక్సభలో పాస్ అయిన బిల్లును రాజ్యసభలో పరిశీలించి క్షుణ్ణంగా ఆ బిల్లు యొక్క బాగోగులు అణు అణువున నిశ్చితంగా పరిశీలించి ఓకే అని చెప్పే సభ పెద్దల సభ బాధ్యతాయుతమైన సభ మరి ఎందుకో తెలియదు మరి రాష్ట్ర ప్రజల దురదృష్టమా భారతదేశ ప్రజల దురదృష్టమా రాజ్యాంగం మరి ఏదైనా కల్పించిన వెసులుబాట నాకు తెలియదు కానీ అతను మూడుసార్లు రాజ్యసభ సభ్యుడు ఇప్పుడు రాజ్యసభ సభ్యుడు ఈ పదకొండు కేసుల్లో అతను కూడా ఏటు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అని కోర్టులో పిలిస్తే ఆ గుంపులో ఈయన కూడా పోతాడు కోర్టులో హాజరవుతుంటాడు ఆ రకంగా కోట్లాది రూపాయలు నలభై మూడు వేల కోట్ల రూపాయలు అన్యాయక్రాంతం చేసింది ఈ టీం హెడెడ్ బై మిస్టర్ జగన్మోహన్ రెడ్డి యాజ్ ఏ వన్ గారి టీం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల సొమ్ము నలభై మూడు వేల కోట్ల రూపాయలు కొట్టేశారని ఛార్జ్షీట్ వేశారు ఏ వన్ జగన్మోహన్ రెడ్డి ఏ టూ ఇతను విజయసాయి రెడ్డి పన్నెండు సంవత్సరాలుగా ఛార్జ్షీట్ వేస్తే అది దురదృష్టమా లేకుంటే న్యాయస్థానాల ఉదాసీనత లేకపోతే న్యాయస్థానాలు చూపించవలసినంత చొరవ చూపించలేదా తీసుకోవలసినంత జాగ్రత్తలు తీసుకోలేదా నేనైతే న్యాయస్థానాలని తప్పు పట్టాలనేది నా ఉద్దేశం కాదు కానీ పన్నెండు సంవత్సరాలుగా విచారణ లేకుండా ఇష్టం వచ్చినట్లుగా తిరుగుతున్నారు ఇద్దరు ముద్దాయిలు కూడా అబ్బాబే మాకేం లేదు అన్నట్లుగా తిరుగుతున్నారు కానీ వారి వెనక పదకొండు షీట్లు ఉన్నాయి ఫైల్డ్ బై సిబిఐ ఆ చూకంటాం చూడ అతడు వెనక గురువింద గింజకి నలుపున్నట్లుగా వీళ్ళ వెనక ఎంత చరిత్ర ఉన్నది పదకొండు కేసులు కేసుల్లో ముద్దాయి జగన్మోహన్ రెడ్డి అన్న ఆలోచన అతనికి ఉన్నదా లేదో నాకు తెలీదు దిస్ మ్యాన్ ఏ టూ గౌరవ పెద్దల సభ సభ్యుడు పార్లమెంట్ సభ్యుడు అతను పదకొండు కేసుల్లో ఛార్జ్ షీట్ ఎదుర్కొంటున్న వ్యక్తి ఐదు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసుల్లో ఛార్జ్ షీట్లు ఎదుర్కొంటున్నారు వీళ్ళిద్దరు కూడా మాకేం తెలీదు మేము ఏదో అంటారు నీతి అని నెయ్యి పుసలం అంటారు గ్రామీణంలో మాట్లాడుకుంటారు ఏ తప్పు చేయని వ్యక్తుల పవిత్రులాగా బాహ్య ప్రపంచంలో తిరుగుతుంటే బాధేస్తుంది నాలాంటి వాడికి వాళ్ళ తిరుగుతుంటే ఇంతవరకు ఎందుకు ట్రయల్ స్టార్ట్ అవ్వలేదు ఎందుకు వీరికి శిక్ష పట్టమో లేకుంటే నిర్దోషగా బయటకు రావటం జరగాలి కదండి పన్నెండు సంవత్సరాలు ఇన్ని కేసుల్లో విచారణ జరగకుండా వీళ్ళు ఉండటం ఏమిటి నేను గౌరవ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారిని ప్రశ్నించటం లేదు నేను గౌరవంగా విజ్ఞప్తి చేస్తున్నా వాట్ ఈస్ ది సార్ మీ గురించి మీ కుటుంబ నేపథ్యం నాకు తెలుసు నీతి నిజాయితీ కలిగిన కుటుంబం న్యాయశాస్త్రాన్ని పట్టిన కుటుంబం ఇది కానీ ఇదేంటి సార్ పన్నెండేళ్ళైనా కూడా ఇతను కోర్టుకెళ్ళాం సార్ నా మీద విచారణ చేయండి అని అడగలేము సార్ కోర్టులు ఏమైనా ఈ కేసులు మర్చిపోయినావా కోర్టుల్లో ఏదైనా ఈ పేపర్లో తగలబెడతారు చూడు అత్త ఏదైనా చేసి వీళ్ళ కేసులు లేకుండా ఉన్నాయా లేదంటే కోర్టుకు అటెండ్ అవుతున్నారా నాకైతే అంత పట్టడం లేదు ఇదే ఇఫ్ దిస్ ఈజ్ విత్ సమాధర్ ఎక్కువ ఎంత డబ్బున్న ఎక్కువ డబ్బు లేని అక్యూజుడు రాజ్యాంగ పరపతి లేని అక్యూజుడు అయితే ఇలాగ ఊరుకుంటుందా కోర్టు నేను కోర్టును తప్పు పట్టలేదు మళ్ళీ ఏదో అంటారు కంటెంప్ట్ కంటెంప్ట్ అని నేను కోర్టును పట్టట్లేదు నాకు సమాధానం కావాలని చెప్పి నేను అడుగుతున్నా ఒక సామాన్య పౌరుడిగా నేను అడుగుతూ ఉన్నాను నేను పన్నెండు కే సంవత్సరాలు ఏ విచారణ లేకుండా నిశ్చిక్గా బేసిక్గా రోజున ముద్దాయిలో రోడ్ల మీద తిరుగుతూ ఉంటే పైగా అండి ఇంకొక విచిత్రం తమ్ముడు నా వైపు చూడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు అంట నేను యూరోప్ వెళ్తాను ఆరు నెలలు నాకు పర్మిషన్ ఇవ్వండి అంట కోర్టుని ఆర్ యూ ప్లేయింగ్ విత్ ది కోర్ట్స్ న్యాయస్థానాలతో ఆడుతున్నారా మీరు ముద్దాయిలు ఆడేటు సారీ ఆడు అన్నాను ఆ ఏటు గౌరవ పార్లమెంట్ సభ్యుడు ఆయన పార్లమెంట్లో బల్లగూ వాదిస్తాడు సిగ్గుచేటు ఏ పార్టీ జగన్ పార్టీ నుంచే కదా ఆయన సిగ్గుచేటు నీలాంటి వాడిని పెద్దల సభలో పెట్టడం నీ వెనుగేంత నేర చరిత్ర ఈయన అడిగితే నేను యూరోప్ వెళ్తా మా ఏమన్తో పాటు అంటాను సీబీఐ వాళ్ళు వెళ్ళటానికి లేదు ఈ కోర్టులో విచారణ జరగాలని పాప వాళ్ళంటే కోర్టు రేపు ఏం ఆర్డర్ ఇస్తుందా అని చెప్పిన నా ప్రెస్ మీట్ కోర్టుని ప్రభావితం చేయాలని కూడా కాదండి ఏమిటి ఈ కన్ఫ్యూజన్ అనేది నాది కోర్టు ప్రజల రెస్క్యూకి రావద్దా నాలాంటి ప్రశ్నించే పౌరుడి దృష్టి రెస్క్యూకి రావద్దా ఏం వరలరామయ్య గారు మేమెందుకు పోనిస్తాం అడుగు అడుగున ఎవ్రీడే ట్రయల్ చేస్తాం వీళ్ళ సంగతి తెలుస్తాం అనొద్దండి కోర్టు దారి ఇన్నోసెంట్ వాళ్ళు చాలా గౌరవప్రదంగా అవినీతి రైతులు అంటే ఓకే కోర్టు విచారణ జరగకుండా ఆరు నెలలు ఆయనకు పర్మిషన్ ఇచ్చి మూడు నెలలు ఈయనకు పర్మిషన్ ఇచ్చి వీళ్ళు యువ ఇప్పటికే పెద్ద పెద్దలందరూ కూడా నేర చరిత్రకాలందరూ లండన్లో దిగుతున్నారట జగన్మోహన్ రెడ్డి గారు లండన్లో ఉంటాడట ఇక్కడ నుంచి ఎగిరిపోతే లండన్లోనే ఉంటాడట ఏంటండి కోర్టు ఈ నేరస్తులకి ఈ రకంగా వెసులుబాటు కల్పించటం కరెక్టా కాదా చెప్పాలని చెప్పి కూడా నేను న్యాయస్థానంలో చీఫ్ జస్టిస్ గారిని అడుగుతున్నా నథింగ్ రాంగ్ యూన్ ఆస్కింగ్ లైక్ దిస్ నా ప్రశ్నకు సమాధానం చెప్పాలి లేదు వరలరామయ్య గారు వాళ్ళకి మేము పర్మిషన్ ఇవ్వటం లేదు ఆరు నెలలు ఏంటండి మూడు నెలలు ఏంటండి ఏముంది సార్ అక్కడ వెళ్ళకి ఐ డోంట్ అండర్స్టాండ్ సార్ వాట్ ఈస్ దయర్ ఇన్ లండన్ అండి యూరోప్ ఫర్ దిస్ ఏ వన్ అండి ఏ టూ ఏ వన్కి జగన్మోహన్ రెడ్డికి ఏ టూ విశ్వ విజయసాయి రెడ్డికి యూరోప్లో ఏముండదండి ఏమైనా గనులు ఉన్నాయి వీళ్ళు కానీ వీళ్ళ అక్రమాస్తులు అక్కడ ఏమైనా నిక్షిప్తం చేశారా ఏమైనా అక్కడ కంపెనీలు పెట్టారా కంపెనీలు ఇండస్ట్రీస్ ఏమైనా ఇండస్ట్రీస్ పెట్టారా వేళ అక్రమ సంపాదన అక్కడే ఉన్న దాచిపెట్టారా వై ఫ్రీక్వెంట్లీ గోయింగ్ లండన్ వై దిస్ టు హిమ్ చేతులెత్తి నమస్కారం చేస్తున్న చంద్రచూడ్ గారు గౌరవ సుప్రీం కోర్ట్ చీఫ్ జస్టిస్ గారికి ఏం జరుగుతుంది సార్ ఈ కేసులో ఈ సిబిఐ కేసులు చూసే కోర్టులో ఏం జరుగుతుంది విచారణ ఎందుకు జరగటం లేదు ఇతను కోర్టుకి ఎందుకు హాజరు అవ్వటం లేదు మొన్నటిదాకా సీఎం అంటే వదిలేశారు వదలటానికి కూడా లేదు అసలు నన్ను అడిగితే సీఎం అయినా కోర్టుకు రావాలని పట్టాలి ఎక్కడున్నాడండి కేజ్రీవాలు జైల్లో కదా ఉన్నాడు ఇప్పుడు మరి ఎందుకండి ఆ రోజున పాత్రికేశ్వర్ మీరు కూడా ఒకసారి నేను రేట్ రేట్ చేస్తున్నా ఆ రోజు సుప్రీంకోర్టు ఏమన్నది ఎంత తక్కువ సమయంలో ఇన్ని కోట్ల రూపాయలు ఇతను ఎలా సంపాదించాడో సునిశ్చితంగా క్షుణ్ణంగా దర్యాప్తు చేయండి అన్నారు వాట్ డజ్ ఇట్ మీన్ అంటే పార్షియల్గా సుప్రీంకోర్టు ఇతను అన్యాయంగా సంపాదించారని ఒప్పుకున్నట్టే కదా అభిప్రాయపడినట్టుగా పోని అటువంటి వ్యక్తి ఇష్టారాజ్యంగా పన్నెండు సంవత్సరాలైనా కూడా అతను కోర్టుకు అటెండ్ అవ్వకుండా పన్నెండు సంవత్సరాలైనా కూడా ఛార్జ్షీట్ విచారణ జరగకుండా ఉంటే ఇప్పుడు ఆయన యూరోప్ పోతానని అప్లికేషన్ పెడితే మనం పరిగెత్తుకల్ ఇస్తారండి సామాన్య ముద్దాయికి ఇస్తారా ఆలోచన చేయమని చెప్పటం కోసం వచ్చి అందుకే రెండు మూడు నిమిషాల్లోనే నా ప్రెస్ మీట్ ముగిస్తాను నన్ను ఏమిటి ముద్దాయిలకి ఎడాసిటీ ఎప్పుడు కావాలంటే అప్పుడు పోతారు ఎప్పుడు కావాలంటే పోతే బెయిల్లో ఉన్నారండి కండిషన్ బెయిల్లో ఉన్నారు వీళ్ళిద్దరు కూడా కండిషన్ బెయిల్లో ఉన్న ఈ ముద్దాయిలు ఎప్పుడంటే అప్పుడు సిబిఐ కోర్టు బాబు సిబిఐ వాళ్ళు వద్దంటారు సార్ వదలకండి సార్ వీళ్ళు మామూలు నేరస్తులు కాదు సార్ వాళ్ళంటే నేను కోర్టు పరిమితిని ప్రశ్నించడం లేదు ఈ కేసులు ఎప్పటికి తేలాలి సార్ మా జీవితకాలంలో చూస్తామా ఈ కేసులు అవుతాయా పన్నెండు సంవత్సరాలు ఇప్పటికే పోయింది వాళ్ళు రివ్యూ చేయరా న్యాయస్థానాలను రిక్వెస్ట్ చేస్తున్నా జగన్మోహన్ రెడ్డి కేసులు రివ్యూ చేయాల చీఫ్ జస్టిస్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆర్ తెలంగాణ ఆర్ చీఫ్ జస్టిస్ ఆఫ్ సుప్రీంకోర్టు చంద్రచూడు గారు ఆయనంటే ఎందుకు ఆ కుటుంబ నేపథ్యం చదివాను నేను ఆయనంటే గౌరవం నాకు మీరు రివ్యూ చేయండి సార్ ఈ కేసులు జగన్మోహన్ రెడ్డి అవి ఉండొచ్చు అతను కోట్లాది రూపాయలు ఉండొచ్చు ఒకప్పుడు ఏమి రెండు వేల నాలుగులో ఏమీ లేని వ్యక్తి ఈ రోజున భారతదేశంలోనే అత్యంత ధనవంతుడైన రాజకీయవేత్త కావచ్చు రివ్యూ చేయాలి ఈ కేసులు అని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా పొద్దున్నే న్యూస్ పేపర్లో చూ చూశాను నేను ఏదో ఆయన ఏదో ఆరు నెలలు పోతా అంటే ఏదో మూడు నెలలు పోతాట కోర్టుకి ఇంటిమేషన్ ఇచ్చారట కోర్టుని అడిగారట మాకు పర్మిషన్ ఎగిరిపోతామని చెప్పి ఏంటి సార్ ఇది ఒక ముద్దాయికి ఎంత స్వేచ్ఛ కలిగిస్తే కోర్టు ఉన్న విచారణకు సహకరి సహకరించని ముద్దాయి విచారణకు సహకరించని ముద్దాయికి ఈ రకంగా సాయం పడటం తప్పు కాదా సార్ అని నేను అడుగుతున్నా నేను సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారిని అడుగుతున్నా గౌరవంగా అడుగుతున్నాను సార్ దయచేసి మీ దృష్టి పెట్టండి ఈ జగన్మోహన్ రెడ్డి గారి కేసుల మీద మీ దృష్టి కేంద్రీకరించండి జగన్మోహన్ రెడ్డి గారి కేసుల మీద నిన్న మీరు కలకట్టాలో జరిగిన ఆ డాక్టర్ గారి హత్య మీద మీరు తీసుకున్న చొరవ యు అప్రిషియేట్ భారతదేశ పౌరులందరూ కూడా జై జైలు పలుకుతున్నారు మరి ఇది కూడా చేయండి సార్ ఒక ముద్దాయి బేఖాతరు చేస్తూ ఉన్నాడు నలభై మూడు వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని కొట్టేశాడని సిబిఐ ది హైయెస్ట్ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ ఇన్ అవర్ కంట్రీ వాళ్ళు ఛార్జ్షీట్లు వేస్తే పన్నెండు సంవత్సరాల క్రితం ఇంతవరకు విచారణకు నోచుకోకపోతే ఎలా సార్ సామాన్యుడి విషయంలో గట్టిగా బిగిస్తారా మూడు వందల డెబ్బై రూపాయలు కొట్టేస్తే వాడిని బంధిస్తారా బెయిల్ కూడా ఇవ్వరా వాడికి వీలేండి సార్ ఇంత ఇంగ్లాండ్ పోతాడంట యూరోప్ పోతాడంట అమెరికా పోతారంట ఎక్కడెక్కడ తిరుగుతారు ఎక్కడ తిరుగుతారు సార్ వీళ్ళు ఎక్కడ సార్ ఆరు నెలలు యూరప్ తిరిగిన డబ్బులు ఎక్కడ సార్ వీళ్ళకి రెండు వేల నాలుగులో ఏం లేవు సార్ వీళ్ళిద్దరికీ దేవర్ వెరీ ఆర్డినరీ పీపుల్ రెండు వేల సామాన్యులు సినిమాకి టికెట్ కొనాలంటే అటు ఇటు చూసుకునే వాళ్ళు జేబుల్లో సినిమా టిక్కెట్ కొనడానికి అటువంటి వాళ్ళు ఈ మా ఆరు నెలలు యూరప్ మూడు నెలలు ఇంగ్లాండ్ అనేది అమెరికా ఏంటి సార్ అది కోర్టుల్ని వీళ్ళు నిర్దేశిస్తున్నారా లేక మిగతాది డాష్ నేను చెప్పనుదా కోర్టుల మీద నమ్మకం సన్నగిల్లే ప్రమాదాన్ని నుంచి కాపాడాలని చెప్పి కూడా జస్టిస్ చంద్రచూడ్ గారిని నేను కోరుతూ ఉన్నా కోర్టుల మీద నమ్మకం సన్నగిల్లే ప్రమాదకరమైన పరిస్థితుల నుంచి న్యాయస్థానాన్ని కాపాడాలని చెప్పి కూడా నేను గౌరవ చీఫ్ జస్టిస్ ఆఫ్ సుప్రీంకోర్టు చంద్రచూడు గారిని సవినీయంగా విజ్ఞప్తి చేస్తున్నా వీళ్ళని ఎక్కడికి పోనివ్వకండి విదేశాలకు పోవటానికి లేదు నిర్ద్వందంగా నో అని చెప్పండి ట్రయల్ ట్రైల్ లేదు ఆ ప్రొవిజన్ ఉంది డే టు డే ట్రైల్ కండక్ట్ చేయాలా ఈ కేసులు సమీక్షించాలా హైకోర్టు ఆఫ్ తెలంగాణ కావచ్చు సుప్రీంకోర్టు కావచ్చు ఈ కేసులు వెంటనే సమీక్షించి తగిన విధంగా చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తులో ముద్దాయిలకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చిన న్యాయస్థానాలుగా మిగిలిపోయే ప్రమాదం ఉందేమో ఆలోచించండి అని చెప్పి కూడా నేను గౌరవ న్యాయస్థానాలకి చీఫ్ జస్టిస్ ఆఫ్ సుప్రీంకోర్టు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా నాకు ఆశ్చర్యం వేసింది కాస్త కోస్తా కొద్దిగా న్యాయస్థానాల గురించి చట్టం గురించి తెలిసిన వాడిగా వాళ్ళిద్దరూ ఒక ఆయన ఆరు నెలలు ఒక ఆయన మూడు నెలలు మేము లండన్ వెళ్తాం యూరోప్కి వెళ్తామని పెడితే ఆర్ ది ప్లేయింగ్ విత్ ది జ్యుడిషరీ ముద్దాయిన జ్యుడిషరీతో ఆటలాడుతున్నారా కోర్టుకి అటెండ్ అవ్వరు ముఖ్యమంత్రిగా ఉన్నామని చెబుతాడు ఒక ఆయన పార్లమెంట్లో నేను ఏదో మాట్లాడాలా పెద్దల సభలో జాతికి మేలు చేయాలంటాడు ఆయన ఏంటి సార్ ఇది నేను పొలిటికల్గా మాట్లాడలేదండి పొలిటికల్గా మాట్లాడితే చచ్చిన పాము అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పొలిటికల్గా మాట్లాడితే పదకొండు సీట్లకే పరిమితమయ్యారు వాళ్ళు ప్రతిపక్ష హోదా కూడా లేదు బాబు పొలిటికల్గా ఇట్ ఈస్ డెడ్ పార్టీ చచ్చిపోయిన పార్టీ కాకపోతే న్యాయస్థానాల గౌరవానికి కించిత్ అవమానం కానీ చిన్నతనంగా లేకుండా చూడవలసిన బాధ్యత కూడా హై పై స్థాయిలో ఉన్న పెద్దలకు ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే న్యాయపర్నాలు వల్లిస్తూ ఉంటారు మిమ్మల్ని అడుగుతున్నాను మీరు కోర్టు గట్రా ఉండకుండా ఈ రకంగా విదేశాలకు పారిపోవటానికి పారిపోవటానికి అప్లై చేయటం కరెక్టా అసలు మీరు తిరిగి వస్తారా నాకు అది డౌట్ కూడా ఉంది తిరిగి మళ్ళీ ఇండియా వస్తారా ఏ వన్ అండి ఏ టూ మీరు వెళ్ళిన తర్వాత మీ సంబంధికులు వాళ్ళు కూడా చిన్నగా మీ దగ్గరకు వస్తారా మీరు తిరిగి ఇక్కడ ఇండియాకు వస్తారా ఎవరు గ్యారెంటీ ఇస్తారు ఎవరు గ్యారెంటీ ఇస్తారు తిరిగి మీరు వస్తారని పోనీ ఇక్కడ రాజకీయంగా మీకేం పెద్ద కనపట్టలేదు ఇక్కడ కనుచూపు మేరలో మీకు రాజకీయంగా మంచి భవిష్యత్ ఏం లేదు ఇక్కడ ఈడ్చి కొడితే పదకొండుకి పరిమితం అయ్యారు మీరు ప్రజలు ఎవరు మీ పట్ల లేరు భవిష్యత్తులో కూడా మీకు రాజకీయ జీవితం ఆశాజనకంగా లేదు తిరిగి వస్తారా లేదా ఇప్పుడు ఏ టూ ఉన్నాడు ఏ టూ మీద కొన్ని క్రిమినల్ కేసులు కూడా రెడీ అవుతున్నాయి అంటున్నారు ఇంకా కొన్ని వైజాగ్లన్నీ భూ కబ్జాలన్నీ బయటకు వస్తే ఏ టూ మరలా లోపలికి పోవాలి కదా ఈ నేపథ్యంలో వాళ్ళు విదేశాలకు వెళ్ళి కూర్చుంటే మరలా ఏంటండి వీటి గురించి ఆలోచన చేయవలసిన హై టైం అంటున్నాను నేను సిబిఐ కూడా ఇంకా కొంచెం స్ట్రింజ్ కొంచెం గట్టిగా యాక్ట్ చేయాలా చాలా చాలా లిబరల్గా నేను అడుగుతున్నా నేను గతంలో కొంతకాలం పోలీసు అధికారిగా చేసిన వ్యక్తిగా చాలా లిబరల్గా చూసింది సిబిఐ సిబిఐ జగన్మోహన్ రెడ్డి ఆ ద టీంని ఆ నేర పట్ట చిట్టాల ఉన్న టీంని ఆయనగా అనుంగు ఏ వన్ ఏ టూ ఏ త్రీ ఏ బ్యాచ్ని చూడవలసినంత గట్టిగా చూడలేదు అందుకే ఎప్పటికైనా రోజువారీ విచారణ జరగాలి జగన్మోహన్ రెడ్డి గారి కేసులో ఆయన తప్పు చేశాడా లేదా కోర్టులు త్వరితగతిన చేయాలి తప్పు చేస్తే శిక్ష విడుదల అంతేగాని వాళ్ళకున్న పరపతిని అడ్డు వారికి ఉన్న అవకాశాలను అడ్డుపెట్టుకొని ఈ రకంగా కోర్టులకు హాజరవ్వకుండా విదేశాలకి వెళ్తా ఉంటాం తప్పు సరైంది కాదు అని చెప్పి కూడా తెలియజేస్తూ న్యాయశాస్త్ర కోవిదులందరూ కూడా దీన్ని ఒక ఆసరాగా వాళ్ళు ముద్దాయిల ఆసరాగా తీసుకొని భవిష్యత్తులో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారు నాకెందుకు ఇవ్వరు ఏ టూకి ఇచ్చారు పర్మిషన్ నాకెందుకు ఇవ్వరు ఆయనకు పన్నెండేళ్ళైనా కూడా విచారణ జరపలేదు కానీ నా కేసులో ఎందుకు అటెండ్ అవ్వాలా అని దీన్ని సాకుగా ఒక ప్లీగా ఒక ప్రెసిడెంట్గా తీసుకుంటే కోర్టులు ఎలా ఉంటాయి ఒకసారి ఆలోచన చేయాలని చెప్పి కూడా తెలియదు నాకు అర్థమైనట్లే తమ్ముడు ఇది జగన్మోహన్ రెడ్డి గారి కేసులో పన్నెండేళ్లుగా విచారణ జరగలేదు కదా నా కేసులో ఎందుకు తొందరపడుతున్నారు అని ఒక ముద్దాయి కోర్టును ప్రశ్నిస్తే ఏం సమాధానం చెబుతాం ముద్దాయి నేను ఇంగ్లాండ్ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారు ఆరు నెలలు నాకు కనీసం ఐదు నెలలు అన్ని ఇంకొక ముద్దాయి అడిగితే ముద్దాయిలకి ఇంత ఫ్రీడమ్ ఏంటి సార్ చట్టబద్ధంగా ఎంతవరకు ఇవాళ అంతవరకు ఇవ్వండి నేను కాదంటలేదు ఈ నెల నేను ఆరు నెలలు వెళ్తా ఈ నెల మూడు నెలలు వెళ్తాడు ఆయన వచ్చే సంవత్సరం ఇది వెళ్తా ఉండేది సార్ ఇది ఇంతంత నేరం మన సుప్రీంకోర్టు జడ్జిసే కామెంట్ చేశారు హత్యా నేరం కంటే గొప్ప నేరం ఇది హత్య క్షణికవేశంలో చేస్తాడు కానీ ఈ ఆర్థిక నేరాలన్నీ కూడా ప్రీప్లాన్గా ప్రణాళిక ప్రకారం దీని ప్రభావం దేశ ఆర్థిక వ్యవస్థ మీద కూడా పడుతుంది తమ్ముడు చేయాలి పాయింట్ దేశ ఆర్థిక వ్యవస్థ మీద కూడా పడుతుందని చెప్పి సుప్రీంకోర్టు వ్యాఖ్యానించినప్పుడు ఇతను పవిత్రుడిగా చూస్తామండి మంచివాడుగా చూస్తారండి ఎవరైనా ఆలోచన చేయండి అని చెప్పి కూడా విజ్ఞాన మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ చివరగా జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి మీరు విదేశాలకు పోవద్దు మీ కేసులు పూర్తయినంతవరకు కూడా అది నా సూచన మీకు న్యాయస్థానాలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా నేను డైరెక్ట్ చేయట్లా విజ్ఞప్తి చేస్తున్నా ఒక్కసారి ఆలోచన చేయండి పన్నెండేళ్ళుగా కేసుల్లో ఏం లేదు ఇంతవరకు ఓమన్ లేదు విచారణ లేదు ఇతను మంచివాడ నేరస్తురా తెలియటం లేదు ఈ నేపథ్యంలో ఆరు నెలలు ఆయన్ని మూడు నెలలు ఎన్ని విదేశాలకు పంపితే ఏమి జరుగుతుందో ఏమి అభిప్రాయం ఉంటుందో న్యాయస్థానాల మీద ఒక్కసారి పునః పరిశీలన చేయమన్నది కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా సుప్రీంకోర్టు సిజే గౌరవ చంద్రచూడ్ గారు సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నా ఈ కేసులు మీరే సమీక్ష చేయాలా అంటే మీ కుటుంబ నేపథ్యం నాకు తెలుసు మీరు చేస్తేనే న్యాయం జరుగుతుంది మిగతా వాళ్ళు చేస్తే చే జరగదని కాదు సార్ త్వరగా త్వరతగా అనే న్యాయం జరుగుతుంది ఇది సమీక్ష చేయాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను నేను ఈ రకంగా ముద్దాయి ఈ కెనాట్ ప్లే న్యాయస్థానాలతో ఆడుకోవటానికి వీల్లేదు అది ఎలా చేయకూడదని చెప్పి కూడా గౌరవ న్యాయస్థానాలకి నేను విజ్ఞప్తి చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు మీరు కూడా ఆలోచన చేయండి సార్ మామూలు ముద్దాయి కాదు కదా ఐదేళ్ళ ముఖ్యమంత్రిగా చేసిన ముద్దాయి మీరు శాసనసభ్యుడిగా ఉన్న ముద్దాయి ఆయన పది పదిహేను ఏళ్ళు ఎంపీగా చేసిన ముద్దాయి ఇప్పుడు ఎంపీగా ఉన్నాడు ముద్దాయి మామూలు ముద్దాయిలు కాదుగా ప్రత్యేకత సంతరించుకున్న ముద్దాయిలు పదేళ్ల క్రితం ఏమి లేనివాళ్ళు ఈరోజు కోట్ల కోట్ల పడగలెత్తిన ముద్దాయిలు మామూలు వాళ్ళ మీరు మీరే రోజువారీ విచారణకి మీరే స్వాగతించండి సార్ రోజు విచారణ చేసి తొందరగా నా మీద నేరం ఉందో లేదో తేల్చాను సార్ అని అడగండి మీరే కోరండి న్యాయస్థానాలని అని చెప్పి కూడా కోరుతూ రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు తన కేసులపైన ఆడుతున్న ఈ రాజకీయ క్రీనేడను కూడా గమనించండి రాజకీయ క్రీడేడా ఏ రకంగా న్యాయస్థానాలతో అతను ఆడుతున్నాడని నేను అనను కానీ ఏ రకంగా ఉపయోగించుకుంటున్నాడో అతను ఒక్కసారి ఆలోచన చేయండి అని చెప్పి కూడా తెలియజేస్తున్నావు థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎవరిబడి